మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ఈరోజు మనం ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాము. కేసీఆర్ గారి ఫామ్ హౌస్ దగ్గర ఈరోజు బీఆర్ఎస్ఎల్పీ మీటింగ్ జరుగుతుంది. ఈ రాబోయే అంటే రేపటి నుండి జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కార్యాచరణ రూపొందించడానికి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వివిధ జిల్లాలకు చెందినటువంటి మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా, కీలక నేతలందరూ కూడా ఇప్పుడు ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో మీటింగ్ అయినారు. అయితే ఈరోజు ఈ నేతలను కలిసి తమ గోడును వెళ్ళబేసుకోవడానికి ట్రిపుల్ ఆర్ బాధితులు అంటే R R R triple R regional ring road బాధితులు ఎవరైతే ఉన్నారో గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకంగా వారు ఈరోజు బీఆర్ఎస్ నేతలకు మొరబెట్టుకోవడానికి వచ్చారు, కేసీఆర్ గారిని కలవడానికి వచ్చారు. సో వాళ్ళని అడిగి వాళ్ళ సమస్య ఏంటి, అసలు ట్రిపుల్ ఆర్కి బాధితులుగా ఎలా మారారు, వాళ్ళ సమస్యకు పరిష్కారానికి అంటే ఏ విధంగా చూపాలని కోరుతున్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే ఏంటి మీ బాధ ఏంటి? ట్రిపుల్ ఆర్ బాధితులు అంటున్నారు మీరు, మీకు ఏం జరిగింది, మీ సమస్య ఏంటి?
యాక్చువల్గా మనకి త్రిబుల్ ఆర్ అనేది గత మూడు సంవత్సరాల ముందు నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ఏమైంది, మూడు సంవత్సరాల ముందు కరోనా స్టార్ట్ అయింది, దానివల్ల ప్రాజెక్ట్ అనేది డీల్ అయింది. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా మాకు భూసేకరణ అయిపోతుంది, మీకు అందరు రండి అని చెప్పేసి ఆర్డీఓ గారు, ఆర్ఐ గారు మా ఊరికి రావడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఏ రైతు కూడా ఇంచు భూమి కూడా ఇవ్వడానికి ముందు రావట్లేదు. కారణం ఏంటంటే ప్రధాన కారణం ఆల్రెడీ మాకు కెనాల్కి ల్యాండ్ ఇచ్చినాము, ఆల్రెడీ కాళేశ్వరం ప్రాజెక్టులు అయినాయి మా చుట్టుపక్కల అన్నీ. అలాగే ఇప్పుడు మనకు ఆల్రెడీ సంగారెడ్డి నుంచి చౌటుప్పల్ వరకు national highway one sixty one double A hundred feet road ఉంది. ఆ రోడ్డు పక్కనే జస్ట్ ఆనుకొని ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ త్రిబుల్ ఆర్ రోడ్ రావడం జరుగుతుంది. ఈ రోడ్డు కూడా ఎవ్వరు కూడా అంగీకారం ఇవ్వడానికి ఎవ్వరు రైతులు ముందుకు రావట్లేదు. ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు మా దగ్గర బయట మార్కెట్ వాల్యూ కోటి నుంచి రెండు కోట్లు ఉన్నది. ఓన్లీ మా గజ్వేల్ నుంచి, గజ్వేల్ ఏరియాలో కాకుండా జగదేవ్పూర్ మండలం ఇటుకేల విలేజ్ దగ్గర కోటి నుంచి రెండు కోట్లు ఉంది. అదే గజ్వేల్ దగ్గర పోతే మీకు మూడు నుంచి నాలుగు కోట్లు ఉంది. దానికి మార్కెట్ రేట్ అంటే ఇప్పుడు రెండు లక్షల నుంచి మూడు లక్షలు గవర్నమెంట్ మార్కెట్ విలువ. దానికి మూడింతలు నాలుగింతలు ఇస్తామంటే ఎవరు కూడా రైతులు ముందు రారు. దానికోసం ఏంటంటే మీకు ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్ ఇంకా ముందుకు పోతే అక్కడ ఇరవై నుంచి ముప్పై లక్షలు ఉంది ల్యాండ్ బయట మార్కెట్ వాల్యూ, అక్కడ తీసుకోండి.
అంటే మీది ఏ పరిధిలోకి వస్తుంది భూమి? మీ భూమి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కింద ఏదైతే పోవడానికి వస్తే ఆర్డీఓ కానీ లేకపోతే రెవెన్యూ అధికారులు మీకు గజ్వేల్ ఇచ్చారు కదా మీకు సమాచారం, అంటే ఈ రకమైనటువంటి భూములు ఈ పట్టా నంబర్లు పోతున్నాయని.
ఆర్టీఓ గజ్వేల్. అవును,
సో అందులో మీది ఎంత ఉంది, అంటే మీది ఏ పరిధిలోకి వస్తుంది? హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుందా లేకపోతే మీ గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి ఈ రెవెన్యూ పరిధిలోకి వస్తుందా?
యాక్చువల్లీ ఏంటంటే మాది గజ్వేల్ వస్తుంది, గజ్వేల్ కాన్స్టిట్యున్సీ వస్తుంది. కాకపోతే ఇక్కడ Gajwel already outer ring road ఉంది, గజ్వేల్ చుట్టూ కూడా అవుటర్ రింగ్ రోడ్ ఉంది. గజ్వేల్ ఆల్రెడీ మున్సిపాలిటీ అయిపోయింది. ఈ త్రిబుల్ ఆర్ రోడ్ రావడం వల్ల రెండు మున్సిపాలిటీ రెండు విడి రెండు విడి రెండు రెండు అయిపోతున్నాయి, రెండు డివైడ్ అయిపోతున్నాయి, రెండు మున్సిపాలిటీగా డివైడ్ అయిపోతున్నాయి. అలాగే మా దగ్గర కోటి నుంచి రెండు కోట్లు ఉంది. మాది ఒక ఎకరం పోతుంది, నాది ఒక్కందే ఎకరం పోతుంది.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
యాక్చువల్గా మా మా చిన్నాన్న బాబాయిలు అందరూ కలిసి మూడు ఎకరాలు ఉంది, నా ఎకరం పోతుంది.
మూడు ఎకరాల్లో మీది ఒక ఎకరం పోతుంది.
మా అంటే అందరు కలిసి మూడు ఎకరాలు పోతుంది. అక్కడ లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మాకు ఎకరా కోటి రూపాయలు ఇస్తా అంటే వచ్చే వచ్చినా కూడా మా తాతల ఆస్తి అమ్ముకోవద్దు, దీన్ని ఈ విధంగానే ముందు తీసుకోవాలంటే సంవత్సరాలు రెండు నుంచి మూడు పంటలు పండుతున్నాయి, మనకు నీళ్ళు కూడా వచ్చినాయి అని చెప్పేసి మేము దీన్ని ఆ వ్యవసాయ భూమిని నమ్ముకొని మాకు సంవత్సరానికి ఒక యాభై నుంచి లక్ష రూపాయల పంట పండుతుంది.
మీకంటే ప్రభుత్వం ఏ రకమైనటువంటి పరిహారాన్ని చూపుతుంది, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? అంటే వాళ్ళు ఇద్దాం అనుకునేది ఏంటి?
ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి మా దగ్గర రెండు నుంచి మూడు లక్షలు ఉంది సార్. రెండు లక్షలు అంటే రెండు నుంచి ఇప్పుడు దాన్ని మూడు రేట్లు ఇస్తామని అంటున్నారు. మూడు రేట్లు అంటే రెండు లక్షల నుంచి ఆరు లక్షలు అవుతుంది. మ్యాక్సిమం పది లక్షల కన్నా ఎక్కువ ఇవ్వదు అది. గవర్నమెంట్ అనేది పది లక్షల కన్నా ఎక్కువ ఇవ్వదు. కానీ మేము ఒక్కటే చెప్తున్నాము, ఇక్కడ మా దగ్గర కాకుండా ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఏదైతే ఉందో ప్రతిపాదన ఉందో ఇరవై ఎనిమిది కిలోమీటర్లే ఉంది. ఇరవై ఎనిమిది కాకుండా ఒక మీరు ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్ దూరం పోతే అక్కడ చాలా తక్కువ ఉన్నాయి.
దూరం జరగాలనేది మీ డిమాండ్. అంటే మీ భూములు మీ భూములు ఎక్కువ విలువ ఉన్నాయి, గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో కిందకి వస్తాయి, కోట్ల రూపాయలు అనేటువంటి విలువైనటువంటి భూములు మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పరిహారం చాలా తక్కువ, ఇంకా దూరం జరిగితే తక్కువ విలువ ఉన్నటువంటి భూములు అవుతాయి అనేది మీ ఆలోచన.
అలాట్మెంట్ చేంజ్ అవ్వాలి. అవును, ప్రధానమైన డిమాండ్.
మీరు చెప్పండి, అంటే ఏంటి మీ బాధ ఏంటి?
మాది తిబ్లారు బాధితులు మేము కూడా మా గజ్వేల్ నియోజకవర్గము, మాది జగదేపూర్ మండలము, గ్రామం ఇటిక్యాల. పోయిన గత మూడు సంవత్సరాల కింద త్రిబులార్ సమస్య అనేది ఏర్పడింది. త్రిబులార్ సమస్య అనేది ఇప్పుడు ముందు మ్యాప్ కూడా మేము మా మ్యాప్లో తీసుకోండి రండి మేము మేము మాట్లాడతామన్నారు. ఆ మ్యాప్లు కూడా తెచ్చినాము. ఆ మ్యాప్ ప్రకారం పాత అలాట్మెంట్ పోతే తూప్రాన్ లోపటికే వస్తుంది, గజ్వేల్ లోపటికే వస్తుంది, జగదేపూర్ లోపటికే వస్తుంది. అదేవిధంగా కా కాకుండా మా దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు. మా ఈ కోటి రెండు కోట్లు మూడు లక్షల దాకా ఉంది. మా రో మెయిన్ రోడ్కే ఉన్నాయి మా భూములు కూడా మూడు కోట్ల దాకా పోతున్నాయి. ఇప్పుడున్న ఉగాది పండుగ నాడు పోయినాం కోమటి వెంకటరెడ్డి గారికి. సరే ఆ రోడ్ అనేది నేను వెంటనే అలాట్మెంట్ చేస్తా, నలభై కిలోమీటర్ ఉండాలన్నాడు. ఈ ఇరవై ఎనిమిది కిలోమీటర్ అయితే ఉండదు, ఆర్ఆర్కు నలభై కిలోమీటర్ ఉండాలని మాట్లాడిండు. ఇలా నలభై అన్నాడు. ఇప్పుడు మొన్న పోతే పోయి సార్ ఎట్లా మాది మా ఏమన్నా మా మాట మరి అని అంటే ఒక ఆడ పిల్లల వాళ్ళతో మొత్తం మన ఫ్యామిలీ ఫ్యామిలీ పోయినాము. పోయి రోడ్డు మా రోడ్డు పట్టి పక్క పట్టి గుంజేసుకోవడం మా లేడీస్ మీదకి కూడా వెళ్ళిపోయినాడు. సరే మేము కోరుతుంది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, మీకు ఏడున్నర లక్షలు ఇస్తా అంటుంది. నాకు అందరూ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళము ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు భూస్వాములమే ఉన్నాము. అలా మొత్తం సన్నగారు రైతులమే ఉన్నారు. పెద్ద రైతులు కూడా ఎవరికి నష్టం కూలిపెట్టలేదు.
అంటే మీకు ఇదే మీ భూమే ఆధారమా, లేకపోతే ఇంకా మీకు ఇంకేదైనా ఆధారాలు ఉన్నాయా ఏంటి?
మా జీవన
మీరు మీరు ప్రత్యేకంగా అంటే ఈ రోజు కేసీఆర్ని కలవడానికి ఉద్దేశం ఏంటి?
ఈ ఈసారి కేసీఆర్ను మేము మా బా స్పందన అనేది చెప్పుదామని మేము వచ్చినాము. మాకు ఈ భూమి మీదనే ఆధారము, మా జీవనకర్తనే అది. మేము దాన్ని చూసుకుంటా కూలీ కైకిలు చేసుకొని బతుకుతాము. ఆ భూమి పోతే మాకు భూమి ఉండదు ఇక.
ఇంకొక రైతు ఉన్నారు, అంటే ఈయన కూడా త్రిబుల్ ఆర్లో ఇప్పుడు ఆయన భూమి పోతుంది అంటున్నారు, ఆయనకు ఆధారం ఏం లేదు, ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదంటున్నారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నామంటున్నారు. ఆయన అడుగుతాను, చెప్పండి, అంటే మీ పేరేంటి, మీ బాధ ఏంటి?
సామల్పల్లి సార్, మాది నెమ్టూరు ఆమ్లెట్, వర్గల్ మండలు. నాకు మేము ముగ్గురం అన్నదమ్ములం. మూడు ఎకరాలు మూడు ఎకరాలు మొత్తం పోతుంది సార్. త్రిబుల్ ఆర్లా మూడు ఎకరాలు మొత్తం పోతుంది, ఏం లేదు అందులో. ముగ్గురు బిడ్డలు, మా మా మరదలకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆమె ఇంకా లగ్గం చేయలేదు. ఉన్న మూడు ఎకరాలు మొత్తం పోతుంది. ఇంత దగ్గర అవసరమా సార్? ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్లు అటు పోతే భూములు రేట్లు తక్కువ ఉన్నాయి. ఇది హెచ్ఎండిఏలకు, మాది వర్గల్ మండలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నది సార్.
మరి ఇప్పుడు అంటే మీకు ఏ విధమైనటువంటి పరిహారం ఇస్తా అని చెప్పినారు? అంటే మీకు డబ్బులు ఇస్తున్నారా, ఉద్యోగాలు ఇస్తున్నారు?
మాకు ఏం లేదు సార్, ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే మేము భూములు ఇవ్వం సార్. మేము కనీసం మాకు రెండున్నర నుంచి మూడు కోట్లు ఉన్నది సార్ మాది.
మాది హెచ్ఎండిఏలో
మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారండి? మీ భూమికి మీరు ఒకవేళ పోవాల్సి వస్తే అభివృద్ధి కోసం అని చెప్పని ఆ ప్రభుత్వానికి తీసుకునే హక్కు ఉంది.
మూడింతలు ఇవ్వాలి సార్ మాకు, మూడింతలు ఇవ్వాలి. రెండు మూడు మూడు కోట్లు ఉన్నది, తొమ్మిది కోట్లు ఇవ్వాలి మాకు.
మూడింతలంటే ఎంత?
తొమ్మిది కోట్లు ఇస్తేనే మేము ల్యాండ్ ఇస్తాము. ఆ ఎకరం భూమి అయినా ఇంకేం చేయాలి సార్ మేము?
అంటే ప్రభుత్వానికి భూమిని సేకరించే హక్కు ఉంది అంటున్నారు కదా, వాళ్ళు తీసుకుంటారు కదా, మరి తీసుకుంటానన్నప్పుడు
మరి తీసుకుంటే భూమికి భూమి ఇవ్వమను సార్. మాకు భూమి ఎంత, మాకు ల్యాండ్ ఇవ్వమను సార్. ఎక్కడన్నా సార్ మాకు ఆ ల్యాండ్ చూపిస్తే ఇవాళ యాభై లక్షలు అప్పిచ్చారు సార్. ఆ ఎకరం దాని వాల్యూ బట్టి హెచ్ఎండిఏలో పోయింది కదా అని మొన్న పది లక్షలు చేసి నా బిడ్డ లగ్గం చేసిన సార్.
అంటే మీరు ఇంతకుముందు ఎవరిని కలిసారు?
ఇప్పుడు ఏం చేయాలి?
మీరు రెవెన్యూ వాళ్ళని కలిసినారా? ఇంతకుముందు కలెక్టర్ని కలిసినారా? ఎలాంటి వాళ్ళని కలిసి
అందరినీ కలిసినాం సార్. కలెక్టర్ దగ్గర నాలుగు సార్లు పోయినాము, ఆర్డీఓ దగ్గర పోయినాము. ఆర్డీఓ దగ్గర పోతే వంద మందిని పోలీసులు తెచ్చిర్రు, లోపలికి పోనిస్తలేరు.
ఈరోజు మరి అంటే కేసీఆర్ని కలిసే ఉద్దేశం ఏంటి? ఏం కోరబోతున్నారు కేసీఆర్ని?
నీ త్రిబుల్ ఆర్ ఈ అలాట్మెంట్ చేంజ్ కావాలి మాకు, ఈ నష్టపరిహారము మాకు ఏమిస్తారు, మాకు సరి అయిన న్యాయం చేయాలి అని మేము కేసీఆర్ని కలవనికి వచ్చినాం సార్. మాకు ఇంత నేను భూమి ఇవ్వను సార్, మాకు భూమికి భూమి అన్న కావాలి, మాకు నా పరిహారము ఆ త్రిబుల్ కావాలి, మాకు డబల్ త్రిబుల్ అయితేనే మేము ఇస్తాం సార్ మేము పరిహారము. ఈ రోడ్ వద్దు సార్, ఇది అంతే, ఈ రోడ్ అవసరం లేదు, అలాట్మెంట్ మార్చుకోవాలని కోరుతున్నాను సార్.
సో సో ఇది గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి ట్రిపుల్ ఆర్ కింద భూములు పోయేటువంటి రైతుల ఆవేదన. వాళ్ళకున్నది ఒకే ఒక్క ఆధారము, వాళ్ళకి ఉన్నటువంటి భూములు కోట్లాది రూపాయల విలువ చేసేటువంటి భూములు. అంటే తెలంగాణలో ఎకరా భూమి కోటి రూపాయలకు తక్కువ లేదు. మా దగ్గర దాదాపు మూడు కోట్లు ఉంది. మరి అలాంటి భూమికి మూడు లక్షల నుంచి పది లక్షలు ఇస్తామంటే అది ఏ మూలకు సరిపోదు. మాకు ఆధారం లేదు, మా ఆరోగ్యాలు బాగలేవు, మాకు ఆడపిల్లలు ఉన్నారంటూ తమ గోసను వెలుబుస్తున్నారు. ఇక్కడ ఈ అసెంబ్లీ సమావేశంలో కేసీఆర్ లేదా బీఆర్ఎస్ పార్టీ నేతలు దీనిపై ప్రత్యేకంగా మాట్లాడి అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నారు. అంటే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు కాకుండా ఔటర్ రింగ్ రోడ్ నుండి యాభై నుండి అరవై కిలోమీటర్ల దూరం వెళ్తే తక్కువ ధర ఉన్నటువంటి భూములు పోయేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో ప్రభుత్వం ఇచ్చేటువంటి పరిహారం వాళ్ళకి సరిపోతుందనేటువంటి ఒక రకమైనటువంటి సూచన కూడా వీళ్ళు చేస్తున్నారు. సో ఇది గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి ట్రిపుల్ ఆర్లో భూములు కోల్పోతున్నటువంటి రైతుల ఆవేదన. నేను రమేష్తో కృష్ణారెడ్డి, Suman Tv, Siddipet.